భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పనిచేస్తున్న పాత్రికేయ వర్గానికి నమస్కారం. జర్నలిస్టుల సంక్షేమానికి ఉద్భవించిందే డీజేయు, డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్. దానికి అడక్ కమిటీ కన్వీనర్గా సీనియర్ పాత్రికేయుడు చీమకుర్తి రామకృష్ణ నేను ఎంపికయ్యాను. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి అడుగు ముందుకు వేద్దామని తొలి ప్రయత్నంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ విషయంలో అందరూ కూడా పాత్రికేయులు ఏ రాజకీయ పార్టీకి అనుసంధానం కాదు మా యూనియన్. ఏ సమస్య వచ్చినా జర్నలిస్టుల కోసం కట్టుబడి పనిచేస్తామనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈ విషయంలో ప్రధానంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ఇళ్ల స్థలాల సాధన అయితేనేంటి, జర్నలిస్టులకు అర్హత ఉన్న వాళ్ళకి అక్రిడేషన్లు మంజూరు విషయంలో కానీ అన్ని సమస్యల పరిష్కారానికి వేదికగా అందరినీ సంఘటితపరిచి ప్రత్యేక ఉద్యమం చేపట్టడానికి ముందు ఉంటారని చెప్పేసి మీ చీమకుర్తి రామకృష్ణ హామీ ఇస్తున్నాను. అందరూ ఎప్పట్లాగానే యూనియన్ పరంగా ఆదరాభించి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.